హాయ్ అండి యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారంలో మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి చూడమ్మా ఇది మందు చెట్టు ఈ మందు చాలా పవర్ఫుల్తో చేసే మందు ఇది ఈ మందు ఒక్కసారి పెట్టేసే చాలు ఎంతటి వారైనా సరే మనం వర్షం అయిపోవడం వందకు వెయ్యి శాతం గ్యారెంటీ అమ్మా ఈ మందు ఎలాంటి వారికి పెట్టాలంటే అత్తకూడలి సమస్యలు కానీ భార్య సమస్యలకు కానీ ప్రేమించుకొని దూరం ఉంటున్న ప్రేమికులకు కానీ తల్లిదండ్రుల మాట వినని పిల్లలకైతే ఈ మందు పెట్టాలి ఈ మందు పెట్టిన మూడు నుంచి ఐదు రోజుల్లో మూడు నుంచి ఐదు రోజుల్లో మన చెప్పు చేతుల్లో వస్తారు మనం చెప్పినట్టే వింటారు ఈ మందు బట్టలకు కానీ చెప్పులకు కాను తలకు కాను పెట్టాలి అలాగే మనం తినే ఆహారంలో అంటే చికెన్లో కానీ మటన్లో కానీ కూల్ డ్రింక్స్లో కానీ బిర్యానీలో కానీ పెట్టాలి ఈ మందు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా వందకు వంద శాతంతో తయారు చేసి ఇచ్చే మందు ఇది ఈ మందు మంచికైతే పెట్టాలి కానీ చెడుకైతే పెట్టొద్దు చాలా పవర్ఫుల్ మందు వర్షాల మందుమ్మ ఇది ధన్యవాదమ్మ